Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం భద్రగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ నర్సింగ్ ఉద్యోగులు స్థానిక ఎమ్మెల్యే జగదీశ్వరికి వినతి పత్రం ఇచ్చారు. ఆ తర్వాత ఆసుపత్రి ప్రాంగణంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం సర్వీసులో ఉన్న ఏఎన్ఎంలకు ఇంటెన్సిఫైడ్ జీఎన్ఎం పేరుతో నైపుణ్య శిక్షణ ఇచ్చిందని, ప్రస్తుతం జీవో నెంబర్ నూట పదిహేను విడుదల చేసి శిక్షణ తీసుకున్న వారికి స్టాఫ్ నర్సు ఉద్యోగాలు ఇవ్వడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ అత్యవసర విధులను కొనసాగిస్తూ దశల వారీగా నిరసనలు చేపడతామని తెలిపారు. ప్రస్తుతం జీవో నెంబర్ నూట పదిహేనుని రద్దు చేయాలని, కాంట్రాక్ట్ నర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేసి ఉద్యోగ భద్రతలను కల్పించాలని, కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రాణాలకు తెగించి విధులు నిర్వహించామని, మా సేవలను గుర్తించి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి జీవో నెంబర్ నూట పదిహేను రద్దు చేయాలని, లేని పక్షంలో రానున్న రోజుల్లో సాధారణ విధులతో పాటు అత్యవసర విధులు కూడా బహిష్కరించి నిరవధిక దీక్షలో పాల్గొంటామన్నారు.
కాలంగా స్టాఫ్ నర్సులు, జిఎన్ఎంలు, బీఎస్సీ నర్సింగ్ చేస్తున్న వాళ్ళు కాంట్రాక్ట్ బేసిస్లో వివిధ రకాల పిహెచ్సి, సిహెచ్సిల్లో కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్నారు. కానీ గవర్నమెంట్ కొంతమంది ఏఎన్ఎంలకి కొంత ట్రైనింగ్ ఇస్తూ వీళ్ళ ప్లేస్ను భర్తీ చేద్దామని చెప్పి కొత్తగా ఒక జీవోని ప్రారంభించారు. ఆ జీవో పరంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, ఈ జిఎన్ఎంలుగా అందుబాటులో ఉండటం మంచిదే. కానీ వీళ్ళు ఇంతకాలంగా చేస్తున్న వాళ్ళని తీసేసి వీళ్ళ ప్లేస్లో వాళ్ళని రిక్రూట్ చేయటం అనేది అంత మంచి పద్ధతి కాదని డాక్టర్లుగా మేము భావిస్తున్నాం. ఈ అందుకోసం వీళ్ళని ఇలా కంటిన్యూ చేస్తూ వీళ్ళకి అదనంగా హాస్పిటల్కి బలంగా చేకూర్చడానికి వాళ్ళని అదనంగా రిక్రూట్ చేయాలి. కానీ వీళ్ళు ఎవరిని విధుల్లోంచి చేయడం కానీ, లేకపోతే వీళ్ళనే పర్మనెంట్గా ఆ పోస్టులో రిక్రూట్ చేయడానికి ఏదైనా జీవో కానీ లేకపోతే అనుమతి కానీ ఇస్తే బాగుంటుందని డాక్టర్గా మేమందరం భావిస్తున్నాం.
అందరికీ కూడా ట్రైనింగ్ ఇంటెన్సివ్ పీరియడ్ అని సంవత్సరం ఆరు నెలలు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్ పీరియడ్ మీద మేము అప్పుడే హైకోర్టులో పిటిషన్ వేయడం కూడా జరిగింది. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు అందరూ కూడా పిటిషన్ వేస్తే అది వాళ్ళకి స్టాఫ్ నర్స్ ఉద్యోగం ఇవ్వడం లేదు, ఓన్లీ నైపుణ్య శిక్షణ అని మాత్రమే మాకు అప్పుడు చెప్పారు. ఈ నైపుణ్య శిక్షణ అనేసి మాకు చెప్పి ఇప్పుడు సడన్ గా జీవో వన్ వన్ ఫైవ్ release చేసి దాని ద్వారా మా regular contract staff nurse post అన్ని కూడా ఏ నెంబర్కి ఇవ్వడంలో ప్రభుత్వం మాకు అన్యాయం చేస్తుందని మేము ఇప్పుడు బాధతో ఉన్నామన్నమాట. కాబట్టి మా బాధను అర్థం చేసుకొని మా పోస్టుల్లో ఎవరైతే అర్హత ఉందో, ఏ స్టాఫ్ నర్సులు అయితే కష్టపడి సర్వీస్ అందిస్తున్నారో వాళ్ళని మాత్రమే రెగ్యులర్ చేసి, ఏఎన్ఎంలకు కూడా రెగ్యులరైజేషన్లు ఉన్నాయి కానీ వాళ్ళకి మా పోస్టులో రెగ్యులర్ చేయకుండా వాళ్ళకి కూడా రెగ్యులరైజేషన్ చేసి వాళ్ళ ప్రమోషన్స్ హెచ్వి, సిహెచ్ ఆ విధంగా ఏఎన్ఎంస్ ప్రమోషన్లో వెళ్ళాలి కానీ వాళ్ళని తెచ్చి స్టాఫ్ నర్సింగ్ పోస్టులో వేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు మా డిపార్ట్మెంటే కాదు, మన రాష్ట్రంలో చూస్తే ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక హోమ్ గార్డుని తీసుకొచ్చి ఒక ఎస్ఐ ప్రమోషన్ ఇస్తాము, ఎస్ఐ క్యాడర్లో కూర్చోబెడతాము అంటే అది ఏ విధంగా సాధ్యమవుతుంది? అదే విధంగా ఒక ఎలిమెంటరీ స్కూల్ టీచర్ని తీసుకొచ్చి ఒక స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ ఇస్తామంటే ఏ విధంగా సాధ్యమవుతుంది? ఏ డిపార్ట్మెంట్కి లేని విధంగా మా ఒక్క మెడికల్ డిపార్ట్మెంట్లో ఒక్క మా స్టాఫ్ నర్సెస్ మాత్రమే ఎందుకు ఇలా వివక్షత చూపిస్తున్నారు? వా ఏఎన్ఎంలు తీసుకొచ్చి మమ్మల్ని స్టాఫ్ నర్సెస్ పోస్టులో ఎందుకు కూర్చోబెడుతున్నారు? అంటే ఏ ఎంతవరకు ఏఎన్ఎంలు కానీ ఆశా వర్కర్లు.